Hi friends, welcome to Vizag Real Estate T V. Friends, మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ మొత్తం రెండు ఎకరాలు. ఈ ల్యాండ్ విజయనగరం జిల్లా రామభద్రాపురం మండలం హైవేకు కేవలం ఆరు కిలోమీటర్లలో వస్తుంది. ఈ ల్యాండ్ యొక్క పూర్తి వివరానికి వెళ్ళే ముందు వీడియో చూస్తున్న మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో ఛానల్ తరఫున పూర్తి సహకారం ఉంటుంది. అదేవిధంగా మీరు అనుకున్న ప్రాంతంలో, మీరు అనుకున్న ఏరియాలో ఒక మంచి వ్యవసాయ భూమి కావాలంటే మిమ్మల్ని మమ్మల్ని సంప్రదించండి. మీకు ఏదైనా అత్యవసర పరిస్థితి ఉండి మీ వ్యవసాయ భూమిని తక్కువ ధరకు అమ్మదలిచినట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఈ మొత్తం రెండు ఎకరాలు. ఈ రెండు ఎకరాలు ఒక కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. రికార్డ్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి. రెవెన్యూ రికార్డ్స్, రిజిస్ట్రేషన్ రికార్డ్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఈ ల్యాండ్ చాలా చాలా తక్కువ ధరకు వస్తుంది. ఎకరం పద్దెనిమిది లక్షల రూపాయలు మాత్రమే. ఎకరా ఒక్కింటికి పద్దెనిమిది లక్షల రూపాయలు. రానున్న కాలంలో ఈ ల్యాండ్కి మంచి డిమాండ్ ఉంటుంది. ఉత్తరాంధ్రలో ఎయిర్పోర్ట్ ఓపెన్ అయ్యి, అదేవిధంగా Google data center, software companies అన్నీ వస్తున్నాయి. అందువలన రానున్న భవిష్యత్తులో ఈ ల్యాండ్కు మంచి ధర పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ ల్యాండ్ను కొనదలిచిన వారు వెంటనే మీరు మీరు మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించండి. ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.